ఒక దేశం తనంతటి తానే నాశనం చేసుకోవాలంటే పాకిస్తాన్ను చూసి నేర్చుకోవాలి. రీసెంట్గా పెహల్గాంలో జరిగిన టెర్రర్ ఎటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్కు కొన్ని స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చింది. అందులో ముఖ్యమైనది ఇండస్ రివర్ను పాకిస్తాన్కు వెళ్లకుండా బ్లాక్ చేస్తున్నట్టు అనౌన్స్ చేసింది. దానికి పాకిస్తాన్ ఎక్స్ ఫారిన్ మినిస్టర్ రాజమౌళి స్టైల్లో ఒక డైలాగ్ వేశాడు. అదేంటంటే, ఆ నదిలో నీళ్లు పారకపోతే భారతీయుల రక్తం పారుతుంది అని మనకు వార్నింగ్ ఇచ్చాడు. ఇంకొకడేమో న్యూక్లియర్ బాంబ్స్ వేస్తామంటాడు. మళ్ళీ నెక్స్ట్ డే కూర్చుని మాట్లాడుకోవటానికి మేము రెడీ అంటాడు. మనం జస్ట్ ఇచ్చిన చిన్న స్టేట్మెంట్కే పాకిస్తాన్కు వణుకు పుడుతుందని క్లియర్గా కనిపిస్తోంది. అసలు పాకిస్తాన్ ఇంతగా ఎందుకు భయపడుతోంది? వాళ్లకు ఇండస్ రివర్ ఎంత ఇంపార్టెంటో క్లియర్గా చెప్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా జరిగిన పెహల్గాం ఎటాక్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. పాకిస్తాన్లో ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతని పేరు బిలావల్ భుట్టో. ఈయన పాకిస్తాన్లో ఒక పెద్ద లీడర్. కొన్నాళ్ల క్రితం వీడు పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్గా కూడా పనిచేశాడు. రీసెంట్గా ఒక మీటింగ్లో ఈయన ఏమన్నాడంటే, ఇండస్ నది నీళ్లు మావి, ఆ నీళ్లను ఆపే హక్కు ఇండియాకు లేదు అంట. ఆ నదిలో నీళ్లు పారకపోతే భారతీయుల రక్తం పారుతుంది అని ఓపెన్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇంకొంతమంది పాకిస్తాన్ నాయకులు అయితే, ఇండియా ఇండస్ నది నీళ్లను ఆపడం ఒక యుద్ధం లాంటిది, మేము ఇండియాపై యుద్ధం చేస్తాము, వాళ్ళు కట్టిన డామ్లను కూల్చేస్తాము అని కామెడీ చేశాడు. ఇంకో విషయం ఏంటంటే, Pakistan defence minister international media ముందు పాకిస్తాన్ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తుందని ఒప్పుకున్నాడు. అంతేకాదు, అమెరికా ఆర్డర్స్ మీదే మేము ఉగ్రవాదులకు సపోర్ట్ చేశామని చెప్పాడు. ఇది చూస్తే ఈ నాయకులు వాళ్ల దేశ పరువును వాళ్లే తీసేస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఈ డిఫెన్స్ మినిస్టర్ ఇండియాకు వార్నింగ్ ఇస్తున్నాడు. మా దగ్గర న్యూక్లియర్ ఆయుధాలు ఉన్నాయి, ఇండియాను నాశనం చేస్తాము అని చెప్పాడు. కానీ ఇప్పుడు సడన్గా టోన్ మార్చి మేము ఇండియాతో డిస్కషన్కు రెడీ అని అంటున్నాడు. అరే, ఒక్కరోజు ముందు నీవు న్యూక్లియర్ బాంబ్ వేస్తామన్నావు, ఇప్పుడు డిస్కషన్ అంటావా? ఇండియా నిన్ను సీరియస్గా తీసుకుంటుందని నీకు అనిపిస్తుందా? ఇండియా ఎప్పుడైనా నీతో మాట్లాడతామని చెప్పిందా? ఈసారి ఇండియా పాకిస్తాన్ను వదిలేలా కనిపించట్లేదు. మోడీ లీడర్షిప్లో భారత్ పాకిస్తాన్కు చుక్కలు చూపెట్టబోతుంది. చాలామంది అనుకున్నారు, పెహల్గాం దాడి జరిగిన వెంటనే ఇండియా మిలిటరీ యాక్షన్ తీసుకోవాలి, మోడీ ఏం చేస్తున్నాడు? ఇండియా మిలిటరీ యాక్షన్ కంటే ముందు డిప్లొమాటిక్ గేమ్ స్టార్ట్ చేసింది. అందులో మొదటి స్టెప్గా భారత్ పాకిస్తాన్కు ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది. ఈ ట్రీటీ పాకిస్తాన్కు ఎందుకు ఇంపార్టెంట్ అంటే, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయం, బతుకు తెరువు మొత్తం ఇండస్ నది నీళ్లపై ఆధారపడి ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఎనభై శాతం వ్యవసాయం వాళ్లకు ఈ నది నీళ్ల మీదే డిపెండ్ అయి ఉంది.
ఇప్పుడు మనం ఆ నీళ్లను ఆపేశాం. ఇది పాకిస్తాన్కు మామూలు దెబ్బ కాదు. ఈ నీళ్లు ఆపితే యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు. పాకిస్తాన్ ఆటోమేటిక్గా ఆకలితో చచ్చిపోతుంది. కానీ మన గోల్ ఏంటంటే పాకిస్తాన్లోని సామాన్య ప్రజలను చంపడం కాదు. వాళ్ళు తమ ప్రభుత్వం చేస్తున్న తప్పులను గుర్తించాలి, వాళ్ళ ప్రభుత్వంపై తిరగబడాలి. ఇప్పటికే అలాంటి మూవ్మెంట్ పాకిస్తాన్లో స్టార్ట్ అయింది. రీసెంట్ రిపోర్ట్స్ ప్రకారం బలూచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీపై దాడి చేసింది. దాదాపు పది మంది పాకిస్తాన్ సైనికులను అంతం చేసింది. ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ను ఒత్తిడి చేస్తూ ఇండియాపై ఉగ్రదాడులు చేయడం తప్పు అని చెప్తోంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతంలో ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్లో రిజర్వ్స్ అన్నీ పంజాబ్ ప్రాంతం వాడుకుంటుంది. ఇప్పుడు పంజాబ్లో ఇండస్ నదిపై డామ్ కట్టాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ నది పంజాబ్ గుండా ప్రవహించి సింధ్కు చేరుతుంది. సింధ్ ప్రజలు ఈ నీళ్లపై డిపెండ్ అయి ఉన్నారు. పంజాబ్ డామ్ కట్టేస్తే సింధ్కు నీళ్లు రావు, పంటలు ఎండిపోతాయి, తాగడానికి నీరు కూడా దొరకదు. ఇప్పటికే ఈ నదిలో నీళ్లు చాలా తగ్గాయి. ఈ పరిస్థితిలో ఇండియా నీళ్లను పైనుంచే ఆపేసింది. దీంతో పంజాబ్ మరియు సింధ్ రెండు ఇబ్బందిలో పడ్డాయి. ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు దీన్ని గుర్తిస్తున్నారు, వాళ్ళ ప్రభుత్వంపై తిరగబడుతున్నారు. ఇండియా తీసుకున్న ఈ స్టెప్తో పాకిస్తాన్లో గందరగోళం మొదలైంది. అయితే మోడీ ఇక్కడితో ఆగలేదు. ప్రెసెంట్ ఇండస్ నదిపై ఒకటి రెండు డామ్లు ఉన్నాయి. కానీ అవి నీళ్లను పూర్తిగా ఆపలేవు. కనుక మోడీ ఇప్పుడు పెద్ద డామ్లు కట్టేందుకు ఆర్డర్ ఇచ్చాడు. మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో ఈ నది నీళ్లను పాకిస్తాన్కు వెళ్లకుండా పూర్తిగా ఆపేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్ ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇండస్ ట్రీటీ సస్పెండ్ చేసినందుకే పాకిస్తాన్ ఏడుస్తోంది. నీళ్లను పూర్తిగా ఆపేస్తే పాకిస్తాన్కు ఇక అంతమే. అయితే మోడీ గారు ఇక్కడితో ఆగేలా లేరు. ప్రెసెంట్ సిచ్యువేషన్ చూస్తే ఇండియా ఇప్పటివరకు చూడని భారీ మిలిటరీ యాక్షన్ తీసుకోబోతున్నట్టు కనిపిస్తోంది. అఫీషియల్ స్టేట్మెంట్ ఏవీ రాలేదు. కానీ ఇతర దేశాలు బిహేవ్ చేస్తున్న తీరు చూస్తే ఇది క్లియర్గా తెలుస్తోంది. కొన్ని రోజుల క్రితం అమెరికా, ఇజ్రాయిల్ నుంచి పెద్ద యుద్ధ విమానాలు ఇండియాకు వచ్చాయి. కొంతమంది ఎక్స్పర్ట్స్ అంటున్నారు అమెరికా, ఇజ్రాయిల్ అడ్వాన్స్ ఆయుధాలను ఇండియాకు ఇచ్చాయని. ఇంకో ఇంపార్టెంట్ విషయం, రష్యా తమ సిటిజన్స్కు ఒక నోటీస్ ఇచ్చింది. ఇండియా పాకిస్తాన్ టెన్షన్ తగ్గే వరకు పాకిస్తాన్కు వెళ్ళొద్దని. ఇండియాకు వెళ్ళొద్దని కాదు, పాకిస్తాన్కు వెళ్ళొద్దని. రష్యా లాంటి పవర్ఫుల్ కంట్రీ ఇలాంటి నోటీస్ ఇస్తే ఇండియా పాకిస్తాన్పై భారీ యాక్షన్ తీసుకోబోతోందని అర్థం. ఇప్పుడు చెప్పండి, ఇండియాకు ఇంత సపోర్ట్ ఎప్పుడైనా వచ్చిందా? Russia, America, U K, France, Italy, Australia అన్ని దేశాలు ఇండియా వైపు ఉన్నాయి. పాకిస్తాన్కు ఎవరూ సపోర్ట్ చేయట్లేదు.
చైనా కూడా పాకిస్తాన్ను దూరం పెడుతోంది. ఇస్లామిక్ దేశాలు కూడా మీడియేషన్ చేస్తామని చెప్తున్నాయి. కానీ ఇండియా ఎటువంటి డిస్కషన్కు రెడీగా లేదు. ఇన్నాళ్ళు మనం పాకిస్తాన్ను క్షమిస్తూ వచ్చాం. ఈసారి మాత్రం మోడీ పాకిస్తాన్ను క్షమించే ఉద్దేశంలో లేరు. పాకిస్తాన్కు చుక్కలు చూపెట్టడం ఖాయం. ఇజ్రాయిల్ ఇండియాకు ఫుల్ సపోర్ట్ ఇస్తోంది. వాళ్ళు ఏం చెబుతున్నారంటే, ఇండియాపై జరిగిన దాడి వెనక హమాస్ ఉగ్రవాదులు కూడా ఉన్నారని. ఇది నిజం కావచ్చు. రెండు నెలల క్రితం పిఓకేలో హమాస్ ఉగ్రవాదులు ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. హమాస్ పిఓకేకు వచ్చిందంటే ఇండియాపై ఏదో ప్లాన్ చేస్తోందని. మన ఫోర్సెస్ అప్పుడు అలర్ట్ అయి ఉంటే ఈ దాడి జరిగేది కాదేమో. పెహల్గాం దాడి వెనక మన ప్రభుత్వంలో కొంత వైఫల్యం కనిపిస్తోంది. ఆ ఏరియా చాలా సెన్సిటివ్, వేల మంది అక్కడ గుమ్మిగూడతారు. అలాంటి ప్లేస్లో సెక్యూరిటీ లేకపోవడం ఆశ్చర్యపోయే విషయం. మోడీ ప్రభుత్వం కూడా ఇక్కడ మిస్టేక్ జరిగిందని ఒప్పుకుంది. ఇంకో విషయం ఏంటంటే, బైసరన్ వ్యాలీ అనే ప్లేస్ ఈ టైంలో ఓపెన్ చేయకూడదు. కానీ లోకల్ అథారిటీలు మిలిటరీకి చెప్పకుండా రెండు రోజుల ముందు ఓపెన్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఫోర్సెస్కు కూడా తెలీదు. అందుకే ఇంత పెద్ద దాడి జరిగింది. ఈ దాడి వెనక లోకల్ సపోర్ట్ ఉందని క్లియర్గా తెలుస్తోంది. దాడి చేసిన ఉగ్రవాదుల్లో ఐదుగురు పాకిస్తానీలు, ఇద్దరు లోకల్ ఉగ్రవాదులు. మన డిఫెన్స్ ఫోర్సెస్ ఈ ఉగ్రవాదుల ఇళ్లను గుర్తించి కూల్చేశాయి. ఇది చూస్తే లోకల్ సపోర్ట్ ఎంత ఉందో అర్థమవుతుంది. కొంతమంది అంటారు, లోకల్ వాళ్లను బ్లేమ్ చేయొద్దు, వాళ్ళ బతుకు టూరిస్టులపై డిపెండ్ అయి ఉంది, కాశ్మీర్ను బైకాట్ చేస్తే వాళ్ళు ఎలా బతుకుతారని. కానీ వాళ్ళు నిజంగా తమ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఉగ్రవాదులకు సపోర్ట్ చేయరు. ఇప్పుడు ఇద్దరు లోకల్ ఉగ్రవాదులు దొరికారు. వీళ్లు మాత్రమే లేరు, అక్కడ చాలామంది టెర్రరిస్ట్ సింపథైజర్స్ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో మన మిలిటరీని టార్గెట్ చేసి చాలా దాడులు జరిగాయి. ప్రతి దాడిలో లోకల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. కేవలం కాశ్మీర్లోనే కాదు, దేశవ్యాప్తంగా పాకిస్తాన్ టెర్రరిస్ట్ సింపథైజర్స్ ఉన్నారు. అందుకే అమిత్ షా ఒక పెద్ద ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. పాకిస్తానీలను ఎక్కడున్నా వెతికి పట్టుకోండి, దేశం నుంచి బయటకు గెంటేయండి అని ఆర్డర్ ఇచ్చాడు. ఇప్పటికే గుజరాత్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది పాకిస్తానీలను గుర్తించారు. వాళ్ల వీసాలు క్యాన్సిల్ చేసి డీపోర్ట్ చేస్తున్నారు. తెలంగాణలో కూడా రెండు వందల మంది పాకిస్తానీలు ఉన్నారని తెలిసింది. అమిత్ షా మన సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వమని చెప్పాడు. అలాగే బంగ్లాదేశీలను కూడా గుర్తించి డీపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన దేశంలో పాకిస్తానీల కంటే ఇల్లీగల్ బంగ్లాదేశీలే ఎక్కువ. బార్డర్ దగ్గర పాకిస్తాన్ ప్రాబ్లం ఉంటుంది, కానీ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వెనక బంగ్లాదేశీలే ఉంటారు. అరవై నుంచి డెబ్బై శాతం మత గొడవలు బంగ్లాదేశీల వల్లే జరుగుతాయి. సెంట్రల్ గవర్నమెంట్ వీళ్లపై కూడా యాక్షన్ తీసుకుంటే చాలా సమస్యలు సాల్వ్ అవుతాయి. ఓవరాల్గా పాకిస్తాన్లో భయం మొదలైంది. వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ డిస్కషన్కు రెడీ అని అంటున్నాడు. కానీ ఇండియా ఈసారి పీస్ఫుల్ డిస్కషన్ మూడ్లో లేదు. లాంగ్ టర్మ్లో పాకిస్తాన్ ఆకలితో చచ్చేలా ఇండియా ప్లాన్ చేసేసింది. మిలిటరీ యాక్షన్ కోసం ఇండియన్స్ మాత్రమే కాదు, ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది.
ఇది మన దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన గౌరవం కోసం జరుగుతున్న పోరాటం. మన సైన్యం, మన నాయకత్వం ఈ పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. మనం చేయాల్సిందల్లా మన దేశానికి మద్దతుగా నిలవడం, మన దేశ భద్రతా బలగాలపై నమ్మకం ఉంచడం. మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ సందేశాన్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.